నమస్తే. A P deputy C M Pawan Kalyan ప్రాయశ్చిత దీక్ష విరమణ కార్యక్రమం ఈరోజు చేయబోతున్నారు తిరుమలలో. సో నిన్న ఆయన అలిపిరి మార్గంలో తిరుమలకు చేరుకున్నారు. సో తిరుమలకు చేరుకున్న క్రమంలో కొంచెం ఆయనకి ఇబ్బంది అయింది. అంటే రాష్ట్ర ప్రజల తరపున తప్పు అయిపోయింది స్వామి, రాష్ట్ర ప్రజల తరపున నేను దీక్ష చేపడుతున్నాను. సో ఈ దీక్ష నేను అక్కడ రేపు తిరుమలలో విడిచేయబోతున్నానని ఆయన సంకల్పించుకుని దీక్ష చేపట్టడం జరిగింది A P deputy C M Pawan Kalyan. So ఈ క్రమంలో చూడండి, ఈయన కాలినడకన తిరుమలకి వెళ్ళారు. ఇదిగోండి, ఉదయం మనకి మూడున్నరకి అలిపిరి నడక మార్గంలో స్టార్ట్ అవుతుంది కదా, ఆ మార్గంలో ఆయన కూడా వెళ్ళడం జరిగింది. ఇదిగోండి అక్కడ దీపం అన్ని వెలిగించి ఇక్కడ నుంచి ఇదిగోండి భద్రతా నడుమ ఆయన కాలినడకన స్వామి దర్శనార్థం వెళ్ళడం జరుగుతున్నాం. ఆయన కొంచెం ఇబ్బంది, చాలా ఇబ్బంది పడ్డాడు. నేను ఇక్కడ చూడండి పాప, ఆయన సగం దూరం వెళ్ళి ఎందుకో ఆయన ఏమైంది ఏంటో సడన్ గా డల్ అయిపోయాడు. జై శ్రీరామ్ నినాదంతో ఆయన అనుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్వామివారికి దండం పెట్టి ఇంకా ఇదిగోండి ఇక్కడ అలిసిపోయి పడుకున్నాడు ఆయన. ఎందుకో ఏమైందో కొంచెం ఏదో సంథింగ్ ఇబ్బంది పడ్డాడు ఆయన, ఇక్కడ ఏం జరిగిందో ఏంటో అని. ఇదిగోండి కొన్ని కొన్నిసార్లు ఎందుకో ఇబ్బంది పడ్డాడు, ఏమైందో. చాలా మంది ఏంటంటే ఏమైనా అనారోగ్యానికి గురయ్యారా అనుకున్నారు, కానీ ఏదో కొంచెం ఆయనకి అప్సెట్ అయిందే, ఏదో సంథింగ్ జరిగింది. కానీ డిప్యూటీ సీఎం pawankalyan గారు చెప్తున్నారు, ఓకే మీరు ఒక నియమ నిష్టలతో మాలేశారు, అన్నీ అయింది, కానీ ఒకటి సార్, మీకు మీకైనా chandrababunaidu గారికైనా జగన్మోహన్ రెడ్డి గారికైనా ఎవరికైనా చెప్తున్నాను, ఏదైతే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏదైతే కీలక వ్యాఖ్యలు చేస్తుందో ఈ లడ్డు వివాదాలు దయచేసి దేవుని లాక్కండి అని, ఒకవేళ కనుక ఇది రాంగ్ అవుతే ఈ ఎఫెక్ట్ అయితే మీ ప్రభుత్వానికి పడుతుంది, లేదు గత ప్రభుత్వం చేస్తే గత ప్రభుత్వానికి, లేదు ఇది రాంగ్ అని తెలిస్తే మీకైతే పడుతుంది. ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఇలాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ ఒకవేళ భవిష్యత్తులో వచ్చిన as soon as possible sensitive కేసుని కూల్గా క్లోజ్ చేయండి. కొన్ని కోట్ల మంది విశ్వసించే మనోభావాల్ని మాత్రం ఏ ప్రభుత్వం దయచేసి మాత్రం ఎవరు చేయకండి. ఇప్పుడు మీరు చేస్తున్నారు బాగానే ఉంది, ఇలాంటి తప్పు రిపీట్ కాకుండా చూడండి అని చెప్పడం మా ఉద్దేశం. ఇదిగోండి నేను ఆయన ఇంకా అలానే నడక మార్గంలోనే ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇదిగోండి మార్గ మధ్యలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కలుసుకుంటూ కలుసుకుంటూ ఆయన ఇంకా వెళ్ళడం జరిగింది నిన్న. ఈ రోజు ఆయన శ్రీవారిని దర్శనం చేసుకోబోతున్నారు.
సార్, ఇప్పుడు మీరు అలాగే నడక మార్గంలో మీరు వెళ్ళారు కాబట్టి ఇప్పుడు మీకు ఒక అవగాహన వచ్చింది. టీటీడీలో ఇప్పుడు ఏదైతే అన్నమయ్య మెట్టు, శ్రీవారి మార్గం, నెక్స్ట్ అలిపిరి మార్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మీరు చూసారు కరెక్ట్గా అయినా ఫెన్సి ఫెన్సింగ్స్ లేవు. అదంతా అడవి ప్రాంతం, క్రూరమైన జంతువులు బయటకు వచ్చే సమయం. టీటీడీకి రోజు కొన్ని కోట్లలో ఆదాయం వస్తుంది. దానికి ఒక టెండర్ పిలిపించి ఎవరైనా తెల్లవారుజామున ఇలా నడక మార్గంలో వెళ్తా వాళ్ళకి ఎవరికి గతంలో జరిగినట్టు ఘటనలు జరగకుండా కొంచెం యాక్షన్ కూడా తీసుకోండి. ఎందుకంటే మీరు నేరుగా చూసారు కాబట్టి మీకంటూ ఒక అవగాహన ఉంటుంది. దీన్ని కూడా పరిశీలించండి. నెక్స్ట్ కొండ మీద స్పెషల్ దర్శనాల పేరుతో భయంకరంగా దోపిడీ చేస్తున్నారు, దాన్ని నివారించండి. లడ్డూలను అక్రమంగా బ్లాక్ లో అమ్ముతున్నారు, దాన్ని కూడా ప్రక్షాళన చేపట్టండి. నెక్స్ట్ వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ఇక్కడ చాలా రద్దీలు అయిపోతున్నాయి. సో ఇంకా వేకెన్సీస్ ఫెసిలిటీస్ పెంచి భక్తులకు ఇబ్బంది లేకుండా చూడండి. ముఖ్యంగా తరిగొండ వెంగమాంబ సత్రం ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద అయితే ఉందో అక్కడ నాణ్యమైన ఆహారం ఇంకా సరిగ్గా రావట్లేదని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఒకసారి మీరు అక్కడ కూడా ఈ రోజు వెళ్తారు కాబట్టి చూడండి, చూసి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెట్టి అక్కడ ప్రతి ఒక్క భక్తుడి ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ దిశగా కూడా అడుగులేండి. ఎందుకంటే మీరు ఏకంగా అంతవరకు వెళ్ళారు కాబట్టి ఒక్కసారి ఈ విషయాన్ని ఏపీ సీఎం chandrababunaidu దృష్టికి తీసుకెళ్లి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గా ఇది సార్ట్అవుట్ అయితే చేయండి. మొత్తానికి ఏంటంటే ఈయన నడక మార్గంలో తిరుమలకి వెళ్ళారు డిప్యూటీ సీఎం pawankalyan. సో ఈ సెన్సిటివ్ మ్యాటర్ని as soon as as soon as possible close చేసి ఎవరైనా సరే దోషులను తెలిపితే వాళ్ళని చట్టరీత్యా యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కూడా తెలుపుతున్నాం. చూస్తున్నాను నేను Aakasham Andhra news. This is Dilip signing.